ఇసుకను ఉచితంగా అందించడంలో సీఎం చంద్రబాబు ప్రభుత్వం విఫలమైందని సిపిఐ మాచర్ల ఏరియా సెక్రటరీ మేకపోతుల శ్రీనివాసరెడ్డి అన్నారు అధికారం చేపట్టి నాలుగు నెలలైనా అంతవరకు అమల్లోకి తీసుకురాలేదన్నారు ఇసుక ఉచిత మాట దేవుడెరుగు అసలు ఇసుక అందుబాటులోకి లేకుండా పోయిందన్నారు టన్నుకి పదిహేను వందల రూపాయలు వెచ్చించిన ఇసుక దొరకని పరిస్థితి ఇసుకను బ్లాక్ చేయడంతో భవన నిర్మాణ కార్మికులు రోడ్డున పడ్డారన్నారు ఇప్పటికైనా ఇసుకను ఫ్రీ మార్కెట్ చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరపు డిమాండ్ చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు కార్యక్రమంలో సిపిఐ టౌన్ సెక్రటరీ మిద్దె పోగు బాబురావు గణపర్తి బ్రహ్మచారి ఏఐవైఎఫ్ నియోజకవర్గ కార్యదర్శి నర రంగస్వామి తదితరులు పాల్గొన్నారు సోదర సోదర ఈ రోజు ఇసుక విధానం చాలా ఆహ్వానంగా ఉంది పోయిన గవర్నమెంట్లో కొత్త పాలసీ నూతన ఇసుక విధానం అని చెప్పి ఎంతో మంది ఇసుక దొరక దొరికిన అరవై డెబ్బై వేలు పెట్టగా కరోనా టైంలో ఇను కట్టే వాళ్ళు ఇలా అన్ని వర్గాల వారు ఇబ్బందులు పడ్డారు చాలా కష్టాన్ని సవిసూశారు అంతా కథ అలమటించే రోజులున్నాయి ఇవాళ ప్రభుత్వం మళ్ళీ మారి కొత్త ప్రభుత్వం వస్తూనే మేము ఇసుక పాలసీ మార్చేస్తాము ఉచిత ఇసుక ఇస్తాము అని చెప్పి అధికారికంగా ఉచిత ఇసుక పాలసీని అయితే అమలు చేశామని చెప్పారు దాని అంతా అండర్ గ్రౌండ్ లో మాత్రం అలా జరగటం లేదు ఈ రోజు స్లాబ్ వేయాలంటే బిల్డింగులు కట్టుకొని స్లాబ్ లెవెల్కి తెచ్చి ఇసుక దొరక్క అల్లాడిపోతూ ఇవాళ స్లాబ్ వేసే పరిస్థితి కూడా లేదు ఈ కొత్త పాలసీ విధానంలో ఉచిత ఇసుకలో అక్కడ ఎత్తినందుకే డబ్బులు అని చెప్పారు అసలు ఇసుకే బ్లాక్ అయింది ఎక్కడ బ్లాక్ అయిందో ఏమిటో తెలియదు రోజుకు ఎత్తే కార మాత్రం ఆధార్ కార్డులు పేర్లు వెళ్తానే ఉన్నాయి ఇసుక లోడ్లు వస్తానే ఉన్నాయి కానీ సామాన్యుడు ఇంటి వరకు మాత్రం ఇసుక రావటం లేదు దీన్ని బడా బాబులు ఆ పార్టీ నాయకులు ఎక్కడో డబ్బు చేస్తా ఉన్నారు సామాన్యుడికి ఇసుక అందటం లేదు దీని మీద ప్రభుత్వం దృష్టి సారించి వెంటనే ఇసుకను ఉచితంగా డెలివర్ చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాము ఈరోజు కాఫీ మేస్తూ పనులు లేక ఇళ్ళ ఉండే పరిస్థితి వచ్చింది తన్ను ఇసుక్కి పదమూడు వందల యాభై నుంచి పదిహేడు వందల రూపాయలు ఖర్చు పెట్టినా ఇసుక వచ్చే పరిస్థితి లేదు ఇసుక విధానం ఉచితం అన్న తర్వాత ఉచితం మాట దేవుడేరుకు పదమూడు వందల యాభై నుంచి పదిహేడు వందల రూపాయలు వెచ్చించి బ్లాక్ ను కొనాల్సిన పరిస్థితి ఏర్పడది అది కూడా అందరికి దొరకట్లేదు ఎవరితోనో రికమెండేషన్ చేయించుకుంటేనో ఎవరినో బతులు ఆడుకుంటేనో ఇవాళ ఇల్లులు పూర్తి చేసే పరిస్థితి వచ్చింది దీన్ని వెంటనే ఎమ్మెల్యే గారు కాని ముఖ్యమంత్రి గారు కానీ దృష్టి సారించి ప్రజలకి అందే విధంగా ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము అలాగే ఇవాళ మాచర్ల బాచర్ల సెంటర్లో జ్వరాలు విష జ్వరాలు ప్రజ్వలనే బాగా విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి ప్రజల డబ్బుతో ప్రజాతనం దుర్వినియోగం చేసి ఇవాళ ప్రజల కోసం అని మూడు హెల్త్ సెంటర్లు కట్టారు ఈ మూడు హెల్త్ సెంటర్లో పోయిన ప్రభుత్వం ఇంతవరకు డాక్టర్లు నియమించలేదు ఈ కొత్త ప్రభుత్వం అన్న నియమిస్తారని ఎదురు చూస్తా ఉన్నాము ఇప్పుడు ఆల్రెడీ దీని మీద ఒక ప్రకటన చేసి ఉన్నాము ఇప్పుడు కూడా మన మున్సిపాలిటీలో కదలిక వచ్చింది కానీ ఇంతవరకు ఆ దిశగా అడుగులు పట్టలేదు వెంటనే ఈ మూడు హెల్త్ సెంటర్లకి డాక్టర్లు నియమించి ప్రజల ఆరోగ్యాలు కాపాడాలని మేము కోరుతా ఉన్నాము ఇవాళ ప్రైవేట్ చిన్న ఏరియల్ జ్వరం వచ్చినా గానీ సీజనల్ జ్వరాలు వచ్చినా గానీ వేలకు వేలు దండుకొని సామాన్యుల దగ్గర నుంచి జలగల వరే రక్తం పీలుస్తా ఉన్నారు అందువల్ల గవర్నమెంట్ వారు ఈ మూడు పేజీలకి డాక్టర్లు నియమించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం